నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతల్లో మరొకరికి బిగ్ షాక్ తగలబోతుంది. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉచ్చు బిగించబోతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత హయాంలో చేసిన భూ కబ్జాలు కానించి దారుణాలు అన్ని చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు రీసెంట్ గా Kakani Govardhan Reddy ఆయనకి కూడా ఇప్పుడు ఉచ్చు బిగించబోతుందని మనకు వార్తలు అయితే హైలైట్ అవుతున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకొని అధికార దుర్వినియోగం చేసి అన్ని రకాల అక్రమాలు చేసిన చరిత్ర ఇప్పుడు ఒక్కదాని తర్వాత ఒకటి వెలుగులోకి వస్తూ ఉంది. అందులో పరంపరలో భాగంగానే బోరుగడ్డ అనిల్ కానీ, లేకపోతే నందిగం సురేష్ కానీ, వల్లభనేని వంశీ కానీ, పోసాని కృష్ణమురళి కానీ లిస్టు పెద్దగా ఉంది. ఏ రోజు ఎవరు వెలుగులోకి వస్తారు, ఎవరి మీద కేసు పెడతారు అనే విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమాలకి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు చాలా ఆందోళనకు గురైన సందర్భం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ Kakani Govardhan Reddy అనే వ్యక్తి చంద్రమోహన్ రెడ్డికి ప్రత్యర్థి ఆ నియోజకవర్గంలో. ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అక్రమాలు చేశాడని చెప్పి చంద్రమోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు వీరోచితంగా పోరాడుతూనే ఉన్నాడు. అన్ని రకాల కేసులు వెలుగులోకి తీసుకొచ్చినా కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండి గోవర్ధన్ రెడ్డికి కొమ్ము కాసి ఆశీస్సులు ఇచ్చి ఆశీర్వదించి ఏమీ జరగకుండా కేసులు మూవ్ కాకుండా దాచిపెట్టి ప్రొటెక్ట్ చేశారు. ఈరోజు గవర్నమెంట్ మారిన సందర్భంలో అందరూ అక్రమాలు వెలుగు తీసే ప్రక్రియలో భాగంగా గోవర్ధన్ రెడ్డి అక్రమాలు వెలుగులోకి వచ్చినాయి. peddireddy ramachandra reddy అడవి భూములు ఆక్రమించుకున్న విషయం వెలికి తీశారు. తర్వాత సకల శాఖామంత్రిగా పేరు పొందిన సజ్జల రామకృష్ణారెడ్డి అక్రమ భూ ఆక్రమణ వెలుగులోకి వచ్చినాయి. తర్వాత మిథున్ రెడ్డి గారు భారతదేశంలోనే అతి పెద్ద లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు అని వెలుగులోకి వస్తూ ఉంది. ప్రాథమిక విచారణలోనే ఇరవై వేల కోట్ల స్కామ్ అని అంటున్నారు. కానీ రియల్గా అది లక్ష కోట్ల వరకు ఉంటుందని చెప్పి ఒక అభిప్రాయం ఏర్పరిచింది. దానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. ఆ టీం వల్ల మిథున్ రెడ్డికి వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డికి మెడకి ఉచ్చు చుట్టుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ పరంపర ఇట్లా కొనసాగుతున్నప్పుడు ఈయన గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు గ్రావెల్ కుంభకోణంలో ఇరుక్కున్నారు. రెండు వందల ముప్పై కోట్లు విలువ చేసే గ్రావెల్ తవ్వకాలు అక్రమంగా తవ్వారు, తీసుకెళ్లారు, గవర్నమెంట్కి లాస్ చేశారని ఒక అభియోగం ఉంది. ఇంకొకటి ఏంటంటే మాగుంట సుబ్బరామిరెడ్డి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి ఆయన పేరుతో కూడా గ్రావెల్ లైసెన్సులు తీసుకున్నట్టుగా ఆర్టిఫిషియల్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ సృష్టించి గ్రావెల్ కుంభకోణానికి పాల్పడ్డాడు అన్న ఒక అభియోగం ఉంది. అన్నిటికీ మించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే E C election notification March fifteenth ఆంధ్రప్రదేశ్లో ఇస్తే ఒక్కరోజు బిఫోర్ that election notification ఈయన చేసిన ఘనకార్యం వెలుగులోకి వచ్చింది ఏంటంటే, ఈయన అల్లుడు పేరుతో ఒక డొల్ల కంపెనీ రిజిస్టర్ చేశారు. అది జస్ట్ కొద్ది రోజుల ముందే ఆ కంపెనీ రిజిస్టర్ చేశారు. వాళ్ళ అల్లుడు అందులో కీలకమైన సీఈఓనో లేకపోతే డైరెక్టర్ పాత్ర ఉంది. దానికి ఆ కంపెనీకి భూములు అలాట్ చేయటం కోసం వందల ఎకరాల భూములు త్రూ ఏపీఐఐసిసి అలాట్మెంట్ చేశారు. ఎకరం పదిహేను లక్షల అరవై రెండు వేల రూపాయలకి ఎకరం చొప్పున దానికి అలాట్మెంట్ జరిగింది. అక్కడ కంపెనీ లేదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమే చేశారు. కేవలం ఏపీఐఐసిసి నుంచి తక్కువ రేట్లో భూమిని లాగేసుకోవటం కోసం కంపెనీని సృష్టించి హడావుడిగా ఎలక్షన్ నోటిఫికేషన్కి ఒక్కరోజు ముందే ఈయన కంపెనీ పేరుతో ఏపీఐసిసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయటానికి గల కారణం ఏంటి? ఇదే క్వశ్చన్ ఎవరైనా వేసుకుంటే ఆన్సర్ కూడా వెంటనే వస్తుంది. అంటే ప్రభుత్వం దిగిపోయే చివరాఖరి రోజుల్లో కూడా వదిలిపెట్టకుండా ఏపీఐసిసి ద్వారా అల్లుడి పేరుతో డొల్ల కంపెనీ పెట్టి పదిహేను లక్షలకి ఎకరం చొప్పున హైవేకి పక్కనున్న ల్యాండు, అతి రేట్ ఎక్కువ ఉన్న ల్యాండు వీళ్ళ కంపెనీ పేరుతో రిజిస్ట్రేషన్ చేపించుకున్నారు. తర్వాత కంపెనీ రాలేదు, దాని పక్కన కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు. అంటే మళ్ళీ కనుక ప్రభుత్వం వచ్చి ఉన్నట్టయితే ఆ ల్యాండ్ వీళ్ళు దర్జాగా వేరే రకంగా యూటిలైజ్ చేసుకుని ఉండి ఉండేవాళ్ళు. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం ఇది బయటకు వచ్చింది. ఇట్లా పరంపర తీగలాగితే డొంక కదిలినట్టుగా గోవర్ధన్ రెడ్డి గారి మీద గతంలో మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ని అక్రమాలు చేశారో అన్ని వన్ బై వన్ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ భూ అక్రమ భూ ఏదైతే కొట్టేశాడో ఏపీఐసిసి నుంచి, కావాలని రిజిస్ట్రేషన్ చేయించారో కంపెనీలు లేకుండా అక్రమంగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ కేసు కనుక వెలుగులోకి వస్తే Kakani Govardhan Reddy అనే వ్యక్తి నెక్స్ట్ టోకెన్ నంబర్గా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. చేసినప్పుడు మరి ఈయనకి సహకరించింది ఎవరు? ఇందులో ఏపీఐసిసి అధికారుల్లో తప్పు ఉందా లేదా? ఉంటే వాళ్ళని ఇన్స్ట్రక్ట్ చేసి ఆర్డర్స్ ఇచ్చి ప్రెజర్ పెట్టి ఈ భూమిని అక్రమంగా ఆ కంపెనీకి బదలాయించు చేయమని చెప్పింది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయా? ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చినప్పుడు అటొచ్చి ఇటొచ్చి ఇది మళ్ళీ జగన్ రెడ్డి గారి మెడకి ఈ కేసు కూడా చుట్టుకునే అవకాశం ఉంది అని చెప్పి మనకి చూస్తున్నట్టయితే కేసు పూర్వాపరాలు పరిశీలించినట్టయితే మనకు అర్థమవుతా ఉంది. అన్ని కేసుల్లో కూడా ఎవరిని అరెస్ట్ చేసినా, ఎవరిని ఇంట్రాగేషన్ చేస్తున్నా, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా, ఎవరు చెప్పారు, ఎందుకు చేశారు, ఎవరు సహకరించారనే క్వశ్చన్ అడిగినప్పుడు అరే సరే కొంతమంది గుర్తులేదు, మర్చిపోయా, తెలియదు అని చెప్తున్నారు. అది స్టాండర్డ్ డైలాగ్, అది ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చారు కాబట్టి ట్రైనింగ్ ప్రకారం అది చెప్తున్నారు. అయినప్పటికీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో పోసాని కృష్ణమురళి కనుక సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడు నేను చెప్పాను ఎట్లయితే చెప్పాడో, వీటన్నిటి కేసుల్లో ఈ అక్రమంగా ఎవరైతే పాల్పడ్డారో వీళ్ళందరూ కూడా ఒకానొక పరిస్థితుల్లో పోలీసు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో జగన్ రెడ్డి పేరు చెప్పే అవకాశం ఉంది. ఉంటే జగన్ రెడ్డి గారి మెడకో లేదా సజ్జల రామకృష్ణారెడ్డి మెడకో మళ్ళీ ఈ కేసులన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంకొకరు అందరూ మెడకి ఈ కేసులన్నీ చుట్టుకునే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనా దీనివల్ల గతంలో అక్రమాలకు పాల్పడ్డ మంత్రులందరూ కూడా ఒక అలజడికి గురవుతున్నారు. అది రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా భయపడుతున్న సందర్భం. దీనివల్ల ఏమవుతుందంటే ఇవన్నీ కేసులు ఇప్పటివరకు వెలుగులోకి రాలేదు, తొమ్మిది నెలలు లేట్ అయిందని ఆంధ్ర ప్రజలు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు లేకపోతే ప్రజలు కొంత ఉపశమనం ఫీల్ అవుతున్న సందర్భం మనకు వెలుగులోకి వస్తూ ఉంది. సో దానివల్ల ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలా, రాజకీయాల్లో ఉండి అధికార దుర్వినియోగం చేయకూడదు అనేది Kakani Govardhan Reddy విషయంలో కానీ మిగతా వాళ్ళ విషయంలో కానీ ఒక స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. కేసు మొత్తం పరిశీలించి అసలు సూత్రధారిని కూడా ఇందులో బయటికి తీయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
అలాగే నిన్న మాట్లాడుకున్నట్టయితే సార్, నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేదని మనకి నిన్న తెలిసింది వార్త అయితే, దీని మీద మీరేం చెప్తారు సార్?
ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అసెంబ్లీకి నేను రాను అని మొరాయిస్తున్నాడు. ఇది చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లా మొరాయిస్తారో అట్లా మొరాయిస్తారు. Number one. Number two, Jagan Reddy గారు మాట్లాడేది ఈరోజు ఒక మాట మాట్లాడుతున్నాడు, రేపు ఒక మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే జగన్ రెడ్డి గారు గతంలో ఏం మాట్లాడారు, ఇదే సబ్జెక్ట్ నేను మాట్లాడతా. ప్రతిపక్ష హోదా నేను అప్పట్లో తెలుగుదేశం పార్టీకి నేనే ఇచ్చానని చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో. ఈయన ఇవ్వటం ఏంటి అసలు? ఈయన ఇవ్వటం ఏంటి? ప్రతిపక్ష హోదా ఇచ్చేది ఎవరు? Number of seats ten percent సీట్లుంటే పద్దెనిమిది మంది ఉంటే ప్రతిపక్ష హోదా అనేది స్పీకరు రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్ ప్రకారం, సభా నియమ నిబంధనల ప్రకారం, సాంప్రదాయం ప్రకారం ఆ హోదా వస్తుంది. అయితే ఈయన ప్రతిపక్ష హోదా కావాలని మొరాయించటంలో లాజిక్ ఏంటో అర్థం కావట్లా ఒకటి. రెండోది, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి నేను వెళ్ళను, మా ఎమ్మెల్యేలని వెళ్ళనివ్వను అంటున్నాడు. మండలి సభ్యులు ఎమ్మెల్సీస్ మండలికి ఎందుకు అటెండ్ అవుతున్నారు? ఈ ప్రిన్సిపల్ ఇక్కడ అప్లికబుల్ కాదా? మూడో అంశం, ప్రతిపక్ష హోదా లేకుండా ఒకరిద్దరు మెంబర్స్ ఉండి పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ ఎంతోమంది పోరాడిన సందర్భం ఉంది, మనం తెలుగు రాష్ట్రాల్లో చూసాం. నాలుగో అంశం, నిన్న జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ పార్లమెంట్లో ఉపేంద్ర తెలుగుదేశం పార్టీ తరఫున అప్పట్లో సంఖ్య లేకపోయినా కూడా ఆయనకు ప్రతిపక్ష హోదా ఇచ్చాడు అని ప్రెస్ ముఖంగా చెప్పాడు. రాంగ్ స్టేట్మెంట్, ఇవ్వలేదు ఉపేంద్రకి ప్రతిపక్ష హోదా అప్పట్లో పార్లమెంట్లో. ఈయన రాంగ్, జనాన్ని మిస్గైడ్ చేస్తున్నాడు. ఇంకొక అంశం, why not one seventy five అన్నారు ఈయన. అంటే ప్రతిపక్ష పార్టీ ఉండాలనా దాని మీనింగ్ ప్రతిపక్ష పార్టీ ఉండకూడదనే, ఉండొద్దనే కదా. Why not one seventy five అంటే one seventy five one seventy five ఇదే పార్టీ ఉండాలా అంటే ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని కదా స్టేట్మెంట్ మీనింగ్. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? ప్రతిపక్షం అసెంబ్లీలో రెండు పక్షాలు ఉంటాయి, ఒకటి అధికార పక్షం, రెండోది ప్రతిపక్షం. ప్రతిపక్షం నేనే, ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ ఎట్లా నడుపుతారు? ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్యంలో ఒక పిల్లర్ ఉండాలి, నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని మాట్లాడుతున్నారు. మరి ఇదే మనిషి కదా why not one seventy five ఉంది, మరి దానికి దీనికి ఉల్టా మాట్లాడుతున్నాడు కదా. అంటే ఈయన ఆలోచన విధానం, చేసే పని ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు డెవలప్మెంట్ లేదని. గడిచిన తొమ్మిది నెలల్లో వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలించిన ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం లేదా ఎన్డీఏ కూటమి పరిపాలన ఏ విధంగా చూడాలంటే కన్స్ట్రక్టివ్ థింకింగ్. జగన్ రెడ్డి గారి ఆలోచనని వాళ్ళు పరిపాలించిన కాలాన్ని డిస్ట్రక్టివ్ థింకింగ్ అని చూడవచ్చు. డిస్ట్రక్టివ్ అనేది ఎక్కడ మొదలైంది? ఈయన అధికారంలోకి వచ్చిన తొలి రోజే ప్రజావేదికని విధ్వంసం చేయడంతో పరిపాలన స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి స్టార్ట్ అయింది destructive thinking and destructive politics. So ఈరోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దాంట్లో ఇంకొక అలిగేషన్ ఏం చేశాడు, Pawan Kalyan ఉద్దేశించి మాట్లాడాడు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ. సో Pawan Kalyan గారి Janasena పార్టీ స్ట్రైకింగ్ రేట్ ఎంత? Hundred percent. మరి ఈయనకి ప్రతిపక్ష హోదా కూడా వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్ సీట్స్ ఇచ్చారు. ఈ లెవెన్ సీట్స్ ఉన్న వ్యక్తి, ప్రతిపక్ష హోదా కూడా లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని విమర్శించడానికి అర్హత ఉందా? రెండో అంశం, ఈయన చేసిన పనికి వచ్చిన తొమ్మిది నెలల్లో ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు చేసిన పనికి కంపారిజన్ ఒకే ఒక మాటలో చెప్పవలసి వస్తే ఉద్యోగ కల్పన కావచ్చు, ఈ పోలవరం అమరావతి డెవలప్మెంట్ కావచ్చు, ఆరు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, నాలుగు లక్షల ఉద్యోగాలు అనే విషయం వస్తే అది ఒక నభూతో నా భవిష్యత్. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్, అదేవిధంగా వైజాగ్ సౌత్ సెంట్రల్ జోన్కి యాభై రెండు ఎకరాలు అలాట్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్లారు. ఇన్ని రకాలుగా ముందుకు వెళ్తున్న సందర్భం ఒకటి. ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే ఏ స్టేట్ అయినా డెవలప్ అవుతుంది, డెవలప్ అవ్వట్లేదు అనేది చెప్పాలంటే ఒక పారామీటర్ ఏంటంటే పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్. ఈ ఒక్క నంబర్ తెలిస్తే ఆ స్టేట్ డెవలప్ అవుతుందా లేదా అనేది ఎవరైనా తెలుసుకోవచ్చు, చదువు ఉన్నవాళ్ళు చదువు లేనివాళ్ళు. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో per capita power consumption twelve hundred thirty four K W H kilowatt hours. N D A government వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లో per capita power కం consumption thirteen hundred fifty four K W H. Per capita power consumption పెరిగింది అంటే స్టేట్ పురోగతి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అనే ఒక ప్రామాణిక ఒక పారామీటర్ ఇది. సో ఈ విధంగా డెవలప్ చేసుకుంటే అండి వెళ్తూ ఉంటే ప్రెస్ మీట్లు పెట్టి ఈ రకమైన స్టేట్మెంట్లు ఇచ్చి ప్రెస్ మీట్ అంతా అయిపోయినాక ఎంత వచ్చిందబ్బా అన్నాడు, రెండు గంటలు అన్నాడు. అంటే నాకు రెండు గంటలు టైం కావాలంటాడు. రెండు గంటల టైం ప్రెస్ మీట్లో కాదు, అసెంబ్లీలోకి వెళ్ళి కదా మాట్లాడాలా. అసలు ఈ ఎమ్మెల్యేకి ఎందుకు గెలిపించారు ప్రజలు? అసెంబ్లీలోకి వెళ్ళి నియోజకవర్గ సమస్యలు మాట్లాడతాడు అని కదా గెలిపించింది. మరి ప్రెస్ మీట్లు పెట్టడంలో మీనింగ్ ఏంది? ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను అనటంలో బేస్లెస్గా ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా ఆయనకి రియలైజేషన్ వచ్చి అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ ఎమ్మెల్యేలను తోలుకెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడాలి, ఆ రియలైజేషన్ ఆయనకి రావాలి అని మనం కోరుకోవచ్చు.
Thank you sir.
Thank you.